ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే అండి. మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా పేరు doctor B Subbarao, S K super speciality laser eye hospital, Suryaraopeta, Nakkal road, ఐదో లైను, విజయవాడ. సో ఇప్పుడు కంటికి అంటే ప్రతి ఒక్కరూ పూర్వకాలం నుండి ఏమని చెప్తారంటే సర్యానం నయనం ప్రధానం అంటారనమాట. సో ఇప్పుడు మేము చేసే ప్రతి కంటి ఆపరేషన్ను కూడా మైక్రో సర్జరీ ద్వారా చేస్తున్నాం అన్నమాట. అసలు మైక్రో సర్జరీ అంటే మేము ఆపరేషన్ చేసేటప్పుడు ఒక మైక్రోస్కోప్ వాడతాం. మైక్రోస్కోప్ అంటే సూక్ష్మదర్శిని అన్నమాట. అంటే మనము చూసేదాన్ని ఐదు నుంచి ఇరవై ఐదు రెట్లు పెద్దగా కనిపిస్తూ ఉంది అన్నమాట. సో దానికి ఏమంటే ప్రతి ఆపరేషన్ను సో దీన్ని చేయడం వల్ల ఏమి ఉపయోగము అంటే మనము చూసే ప్రతి అంటే కంటి భాగం కూడా పెద్దగా కనిపిస్తుంది అన్నమాట. సో పెద్దగా కనపడటం వల్ల ఏమవుతుందంటే ప్రతి స్టెప్ కూడా నీట్గా చేయొచ్చు అనమాట. అలాగే టిష్యూ డ్యామేజ్ అనేటువంటిది జరగదనమాట. అలాగే ఇప్పుడు మేము వాడే దారాలు కూడా చాలా సన్నవి, వెంట్రుక కన్నా కూడా సన్నటి దారాలు వాడుతూ ఉంటాం అన్నమాట. సో అవన్నీ ఆ నీడిల్స్ కూడా అంతే, చాలా చాలా మైక్రో నీడిల్స్ అంటాం. సో అవన్నీ వాటితో కుట్టు వేయాలన్నా కూడా మామూలు కంటితో కష్టంగా ఉంటుంది. అదే మనం మైక్రోస్కోప్ వాడితే సో దానిలో మనకు ఎన్నో రెట్లు పెద్దగా కనిపిస్తుంటుంది. తర్వాత ప్రతి అంచును అంటే కోత కూడా సక్రమంగా మేము చేయొచ్చు అనమాట. అలాగే ఇంతకుముందు చెప్పినట్టు వాటర్ టైట్ ఇన్సెషన్ అంటాం, వాటర్ అండ్ ఎయిర్ టైట్ అంటే గాలి నీరు చొరబడిన విధంగా ఆ కోతను అనేది కుట్టేస్తామన్నమాట. సో అటువంటప్పుడు ఇంకా తొందరగా కోలుకుంటారన్నమాట ఎవరు పేషెంటు. అలాగే తొందరగా హీల్ అవుతుంది. తర్వాత టిష్యూ డ్యామేజ్ కూడా తగ్గుతుందని చెప్పాం. తర్వాత కాంప్లికేషన్లు కూడా చాలా వరకు రావన్నమాట. ఏదన్నా మైనర్ కాంప్లికేషన్లు వచ్చినా కూడా ఈజీగా కంట్రోల్ చేయొచ్చు అనమాట. అదేవిధంగా మేము వాడే మైక్రోస్కోప్లో లైట్ కూడా ఫైబర్ ఆప్టిక్ లైట్ అంటాం. అంటే మామూలుగా ఎక్కువ లైటింగ్ వలన కన్ను కూడా డ్యామేజ్ అవుతుంది. అంటే కంటి నల్లపాప ఒక్కోసారి లైటింగ్ ఎక్కువ పడితే కంటి లోపల చూపు కేంద్రం అంటాం. సో అది కూడా డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ ఏం చేస్తామంటే ఫైబర్ ఆప్టిక్ చల్లని లైట్ వాడతామన్నమాట. ఇప్పుడేమంటే ఈ యొక్క రేడియేషన్ తక్కువగా ఉన్నటువంటి లైట్ కూడా వాడుతున్నాం అన్నమాట. సో అందువల్ల అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా I surgeon అనేటువంటి ఆయన ఈ యొక్క మైక్రో సర్జరీ ద్వారానే ఆపరేషన్ చేస్తుంటాం. ఇంకోటి కూడా ఏమంటే ఈ మైక్రోస్కోప్ను ముందుకు వెనుకకు కూడా జరపచ్చు, అలాగే పైకి కిందికి కూడా జరపచ్చు. అంటే పేషెంట్ను జరపకుండా మేము మైక్రోస్కోప్ని జరుపుతూ ఆ ఫోకసింగ్ అవన్నీ కూడా చాలా సక్రమంగా కరెక్ట్గా చేస్తుంటాం అన్నమాట. సో ఏ విధమైన కాకపోతే కొద్దిగా టైం అనేటువంటిది ఎక్కువ పడుతుంది, కొద్దిగా కాస్ట్ అనేటువంటిది ఎక్కువ పడుతుంది. సో కాకపోతే అనేక రకాలైనటువంటి అడ్వాంటేజ్లు అందులో ఇప్పుడు వాడే కంటి లోపల ఏమన్నా అద్దం పెట్టాలన్నా లేదా మిగతా ఏమన్నా చేయాలన్నా కూడా చాలా సున్నితమైన పరికరాలు వాడాలన్నమాట. సో అందువల్ల ఈ మైక్రో సర్జరీ అనేది చాలా చాలా ఈ యొక్క బూన్ లాంటిదన్నమాట, పేషెంట్కే కాకుండా చేసే ఆపరేషన్ చేసే సర్జన్కి కూడా. సో ఇప్పుడు ఏమంటే పూర్వం ఏమంటే మేము ఆపరేషన్ చేసిన తర్వాత రెండు మూడు రోజులు కూడా ఇది హాస్పిటల్లో ఉంచేవాళ్ళం అన్నమాట. సో ఇప్పుడు ఏమంటే ఈ మైక్రో సర్జరీ ద్వారా చేయడం వల్ల పేషెంట్కు చాలా అంటే ఇంతకుముందు చెప్పానే చేసినట్టు కూడా తెలియకుండా ఉండేటువంటి రకంగా ఉంటుంది అనమాట. తర్వాత మేము ఇప్పుడు పేషెంట్ను ఆపరేషన్ అయినా ఒక గంటలోనే పంపించేస్తామన్నమాట. అంటే ఏది కంటి లోపల అద్దం పెట్టి కూడా ఇంకా అనేక రకాలైనటువంటి కంటి ఆపరేషన్లు కూడా just one or two hours లేదా ఒక పూట, వీటన్నిటినీ కూడా డే కేర్ సర్జరీస్ అంటామన్నమాట. అంటే వెంటనే వెళ్ళిపోవచ్చు, లేదా ఒక వన్ అవర్ ఉండి ఆ మెడిసిన్స్ అవన్నీ కొనుక్కొని అవి ఎలా వాడాలో చెప్తామన్నమాట. పలానా విధంగా వాడాలి, పలానా విధంగా వెయ్యాలి ఎన్నిసార్లు అనేటు, అదేవిధంగా డ్రెస్సింగ్ ఎలా చేయాలి అవన్నీ కూడా చెప్పి అప్పుడు వెంటనే వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక్కోసారి వీలైతే ఒక రోజు రెండు రోజులు కట్టు కట్టుకోమని చెప్తాము, లేదంటే నల్ల కళ్ళజోడు తెల్లదో ఇచ్చి వెంటనే వెళ్ళిపోవచ్చు అనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇది ఈ కాలంలో కంటి ఆపరేషన్లు, ముఖ్యంగా శుక్లం ఆపరేషను, తర్వాత అనేక రకాల ఆపరేషన్లలో కూడా వెంటనే వన్ ఆర్ టూ అవర్స్లోనే మనము పంపుతూ ఉన్నామన్నమాట పేషెంట్లను. సో ఇప్పుడు మేము పూర్వం ఏమంటే శుక్లం ఆపరేషన్ అయినప్పుడు శుక్లం తీసేసి ఆ తర్వాత లెన్స్ పెట్టకుండా ఉండేదన్నమాట. సో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మొట్టమొదటిగా ఒక ఇంగ్లండు కంటి శాస్త్రవేత్త రిడ్లీ అనేటువంటి ఆయన ఈ కంటి లోపల అద్దం పెట్టేటటువంటిది కనుగొన్నాడనమాట. ఆ తర్వాత అనేక రకాలైనటువంటి డెవలప్మెంట్స్ జరిగి, అంటే బింక్ హార్ట్ అని, తర్వాత ఇంకా అనేక రకాల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభై నుంచి కూడా ఇది బాగా పాపులర్ అయిపోయిందనమాట. ఏది కంటి లోపలే అద్దం అమర్చుట, దీన్నే ఇంట్రాఆక్యులర్ లెన్స్ అంటాం. అంటే కంటి లోపలే కటకం అనమాట. అంటే మనకు సహజ సిద్ధంగానే కంటి లోపల ఒక అద్దం అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఇట్లా కన్ను తీసుకుంటే ఇది ఈ విధంగా ఇది అద్దం ఉంటుందన్నమాట కంటి లోపల. సో దీన్ని తీసేసి అప్పుడు ఈ ప్లేస్లోనే మేము ఆర్టిఫిషియల్ లెన్స్ పెడతాం. సో మామూలుగా ఏమంటే ఇది ఇట్లా క్రిస్టల్ క్లియర్గా ఉండాలన్నమాట. సో ఎప్పుడైతే ఈ యొక్క పారదర్శక తగ్గిపోతుందో దాన్నే క్యాటరాక్ట్ అంటామన్నమాట. ఇది పూర్వం ఏమంటే దీన్ని తీసేసి అలాగే వదిలేసేవాళ్ళం. సో అప్పుడు లావుపాటి కళ్ళజోడు పెట్టాలన్నమాట. ఏది ప్లస్ టెన్ ప్లస్ లెవెన్ అట్లాంటిది. సో భూతద్దం కన్నా ఎక్కువ పవర్, భూతద్దం అంటే ఆరు ఏడు పవర్ అనమాట, ప్లస్ పవర్. మేము పది పన్నెండు అంటే భూతద్దం కన్నా రెండంతలు ఎక్కువగా ఉండేదన్నమాట. సో అందువల్ల ఇది తీసేసి ఇప్పుడు అదే ప్లేస్లోనే ఇటువంటి అద్దం పెడతామన్నమాట. సో ఇది మీకు ఇది అద్దం. సో దీన్నే intraocular lens అంటామన్నమాట. ఇది ఇది సో ఇట్లా ఒక్కోసారి లైట్ ఎల్లోయిష్ కలర్ కూడా ఉంటుంది, లేదా లైట్ బ్లూయిష్, అంటే ఈ యొక్క అల్ట్రావైలెట్ రేస్ పడకుండా ఉండడానికి అది లైట్ బ్లూ కలర్లో వాడతామన్నమాట. సో ఇట్లా ఈ కొమ్ములు అనేటువంటి హ్యాప్టిక్స్ అంటాం. సో ఇవి కంటి లోపల స్థిరంగా ఉండడానికి తోడ్పడుతుంది. సో ఈ భాగాన్ని అంతా కూడా ఆప్టిక్ పార్ట్ అంటాం. మామూలుగా ఏమంటే సిక్స్ మిల్లీమీటర్ సైజు ఉంటుంది ఏది ఈ ఆప్టిక్ అంతా. సో ఇవన్నీ కూడా మొత్తంగా అవి ఒక పై మూడు మిల్లీమీటర్లు, ఇదొక పై, మొత్తము ట్వెల్వ్ మిల్లీమీటర్ సైజు ఉంటుంది అనమాట. ఎందుకంటే కంటి సైజు కూడా లోపల ట్వెల్వ్ మిల్లీమీటర్ ఉంటుంది. ఈ శుక్లమేమో ఎనిమిది నుంచి తొమ్మిది మిల్లీమీటర్లు ఉంటుంది అనమాట. ఇటు అటు సపోర్టుగా ఇవి ఉంటాయి. సో ఇట్లా ఉన్నదాన్నే మోనోఫోకల్ ఐఓఎల్ అంటామన్నమాట. అంటే మొత్తము ఒకే పవర్ ఉంటుంది. దీన్నే ఏస్పెరికల్ పవర్ అంటాం ఇప్పుడు వాడే అద్దాలన్నింటినీ కూడా. సో దీన్నే బైకాన్వెక్స్ అంటాం. అంటే ముందు వైపుగా ఉబ్బెత్తు ఉంటుంది, అలాగే వెనుక వైపు కూడా ఉబ్బెత్తుగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క లైట్ రేస్ అన్నీ కరెక్ట్గా ఫోకస్ కావాలి అంటే ఇటువంటి అద్దాలే వాడతామన్నమాట. సో దీన్ని అంటే ఇంకా కొద్దిగా డెవలప్ చేసి ఇప్పుడేం చేశారంటే దాంట్లో ఒక్కోసారి యాస్టిగ్మాటిజం అంటాం. అంటే ఒక్కోసారి ఒక్కోసారి కొంత సైడ్లో పవర్ కూడా ఉంటుంది, అంటే ఒక యాంగిల్లో పవరు. సో ఈ యాంగిల్లో పెట్టడానికి కూడా ఈ అద్దం వాడతాం అన్నమాట. సో ఆ యాస్టిగ్మాటిజాన్ని కూడా దీంట్లో ఇన్కార్పొరేట్ చేస్తాం. దీన్ని ఏమంటారంటే టారిక్ ఐఓఎల్ అంటాం. టారిక్ అంటే ఒక యాంగిల్లో పవర్ ఉండేటువంటిది అనమాట. సో ఇది ఇంకో రకం కొంత డెవలప్మెంట్. సో మనం పెట్టేటప్పుడు ఏం చేస్తామంటే ఏ యాక్సిస్లో మనకు కావాలనో యాస్టిగ్మాటిజం ఉందో దానికి అనుగుణంగా ఈ యొక్క లెన్స్ను ఇలా తిప్పి అక్కడ సరి చేస్తామన్నమాట. సో దీన్ని టారిక్ ఐఓఎల్ అంటాం. అలాగే ఇంకా కొంత డెవలప్ అయిపోయి ఇప్పుడు ఏం చేశారు అంటే ఈ అద్దం అనమాట. సో దీన్నే మల్టీఫోకల్ ఐఓఎల్ అంటాం. అంటే అవన్నీ ఏమవుతుందంటే ఎక్కువగా దూరానికే ఎక్కువగా ఫోకస్ అవుతూ ఉంటుంది అనమాట. సో దీంట్లో ఏమంటే దీంట్లో మల్టీఫోకల్ అంటే సన్న సన్న రౌండ్లు ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఆ సెంటర్లోనేమో ఒకదానికి, ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్న అన్ని కలిపి కూడా అది ఇంకొక దగ్గర చూపుకు పనిచేస్తుంది అనమాట. కాకపోతే దీంట్లో కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటేమంటే ఖరీదు ఎక్కువ అన్నమాట. రెండోది ఏమంటే నైట్ టైం డ్రైవింగ్లో చాలా కష్టంగా ఉంటుంది. సో ఎవరైతే డ్రైవింగ్ ఉందో, ఎవరైతే నైట్ టైం ఎక్కువగా ఇది ఉందో అటువంటి వాళ్ళు ఇవి వాడకపోవడమే మంచిదనమాట. ఇవేమంటే కాస్ట్ కూడా మామూలు దానికన్నా రెండంతలు మూడంతలు ఎక్కువ అనమాట. సో చాలామందికి అపోహ ఏమంటే కాస్ట్ ఎక్కువగా ఉంటే బాగా మంచిది అనుకుంటారనమాట. కాకపోతే ఇది వాడినా కూడా మళ్ళా కళ్ళజోడు నూటికి ఇరవై ముప్పై మందిలో పెట్టాల్సి ఉంటుంది అనమాట. అలాగే ఒక్కోసారి ఏమవుతుందంటే దీనికి ఈ లైట్ చుట్టూ వలయాల్లాగా ఏర్పడతాయి, దాన్నే హ్యాలోస్ అంటాం. అలాగే ఒక్కోసారి గోస్ట్ ఇమేజెస్, ఎందుకంటే మూడు ఫోకస్లు ఉండడం వల్ల గోస్ట్ ఇమేజెస్ కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అలాగే డాజిలింగ్ ఆఫ్ లైట్ అంటాం. సో అది కూడా కొంత ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది అన్నమాట. సో తర్వాత లైటింగ్ అన్నిటికన్నా ముఖ్యమైన ప్రాబ్లం ఏమంటే ముప్పై పర్సెంట్ లైటింగ్ అనేది తగ్గిపోతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే కాంట్రాస్ట్ సెన్సిటివిటీ అనేది తగ్గిపోతుంది. అంటే డిఫరెంట్ క్లారిటీలు అనేది ఉండం. సపోజ్ మూడు నాలుగు రంగులు ఉన్నాయి వస్తువు చూడాలి, సో ఆ షేడ్ లాగా సరిగా ఫుల్ షేడ్లు కనపడవు అనమాట. సో అందువల్ల మేమేం చేస్తామంటే ఎక్కువ మందికి కూడా మోనోఫోకల్ ఐఓఎలే అడ్వైజ్ చేస్తూ ఉంటామన్నమాట. సో దీంట్లో ఇది మోనోఫోకల్, దీంట్లో చూడండి ఎటువంటి ఇవి లేవు చూడండి, రింగులు కానీ ఇటువంటి అన్నీ కూడా. సో ఇవి ఎక్కువగా మేము అడ్వైజ్ చేస్తుంటాం. ఒకటేమంటే ఖరీదు తక్కువ, రెండోది ఏమంటే డ్రైవింగ్ అటువంటప్పుడు ప్రాబ్లం ఉండదు, మూడోది ఏమంటే నైంటీ నైన్ పర్సెంట్ క్లారిటీ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది అనమాట.
అలాగే మేమేం చేస్తామంటే మేము ఆపరేషన్ చేసేటప్పుడు దీన్ని ఆపరేషన్ అయిన తర్వాత minus one, one point two five అట్లా రెసిడ్యువల్ పవర్ ఉండేటట్లు చూస్తామన్నమాట. సో అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు దగ్గర చూపు కూడా చాలా వరకు బాగానే ఉంటుంది అనమాట. సో ఈ అద్దం పెట్టినా అటువంటి పెట్టినా కూడా మళ్ళా కొంత ఏది గాయం మానేదాన్ని బట్టి ఆ తర్వాత బాగా ఆ లోపల ఇట్లా పెట్టినటువంటి అద్దము మళ్ళా ఇక్కడ దీన్నే నోడల్ పాయింట్ అంటాం అనమాట. ఇక్కడ పెట్టేస్తాం దాన్ని. సో అది మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఆ అడ్జస్ట్ చేసుకున్నప్పుడు కూడా కొంత పవర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే గాయం మానేదాన్ని బట్టి కూడా కొంత పవర్ వస్తుంది అనమాట. అలాగే అడ్జస్ట్మెంట్ లోపల ఎలా అంటే ఈవెన్ పాయింట్ ఫైవ్ మిల్లీమీటర్ జరిగినా కూడా one one point two five power తేడా వచ్చే అవకాశం ఉంది అనమాట. అంటే ముందు జరిగినా వెనక్కి జరిగిన అనమాట. సో దాన్ని మేము కరెక్ట్గా ఎస్టిమేట్ చేయలేమన్నమాట. అలాగే ఈ కంటి లోపల పెట్టే పవర్ను మేము ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. దాన్ని ఐఓఎల్ పవర్ ఎస్టిమేషన్ అంటాం. సో దానికి ఏమంటే ఏ స్కాన్ అని లేదా ఇంకొకటి ఆప్టికల్ బయోమెట్రీ అంటాం. సో ఆ రెండు పద్ధతులు వాడి కెరటోమీటర్ కూడా వాడి అప్పుడు ఈ యొక్క కంటి సైజును ఇవన్నీ తీసుకొని అలాగే కంటి యొక్క ఐఓఎల్కి ఒక నెంబర్ ఇస్తారు. సో ఆ సర్జన్ కాన్స్టెంట్ అంటాం, అది తీసుకొని అలాగే ఎస్టిమేటెడ్ డెప్త్ అంటాం. ఇంతకుముందు చెప్పాను, కంటి లోపల ఇలా పెట్టేటప్పుడు అది ఏ లోతులో మనకు అమరుతుంది అంటే ఒక్కొక్కరికి ఫోర్ ఉంటుంది, four point five, five mm. అంటే సాధారణంగా మేమేం చేస్తామంటే five mm, five point two mm ఉండేటట్టు సెట్ చేస్తామన్నమాట. అనేక రకాల ఫార్ములాలు ఉంటాయి. సో ఇవన్నీ వాడి అప్పుడు ఎవరికి ఎంత పవర్ పెట్టాలి అనేటువంటిది నిర్ధారిస్తామన్నమాట. ఆ పవర్ తెప్పించుకొని అప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడే ఈ కంటి లోపల అమరుస్తామన్నమాట. సో అందువల్ల ఈ యొక్క ఐఓఎల్ అనేటువంటిది ఎస్టిమేషన్ అనేది కూడా చాలా కారణాల మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఇంట్రాకులర్ లెన్స్ అనేటువంటి సాధారణంగా రెండు మూడు రకాల మెటీరియల్ను వాడుతూ ఉంటాం. సో మనకేమంటే చీపెస్ట్గా ఉన్నదాన్ని ఏది పిఎంఎంఏ అంటాం, అంటే పాలీమిథైల్ మిథాక్రిలేట్ అంటాం అన్నమాట. సో అది చాలా మంచి మెటీరియల్ అన్నమాట. అది చెప్పాను నైంటీ నైన్ పర్సెంట్ క్లారిటీ ఉంటుంది, ప్లస్ దృఢంగా కూడా ఉంటుంది అన్నమాట. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే దానికి కొద్దిగా కోత పెట్టాలి. అదేమంటే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయల్లోనే ఆ యొక్క పిఎంఎంఏ ఐఓఎల్ అనేది వస్తుందన్నమాట. సో దానికన్నా మెటీరియల్ ఇంప్రూవ్ చేసి హైడ్రోఫిలిక్ ఐఓఎల్ అంటాం. ఇంకా దాని తర్వాత ఇంకా మెటీరియల్ ఇంప్రూవ్ చేసి దాన్ని హైడ్రోఫిలిక్ ఆక్ హైడ్రోఫోబిక్ ఆక్రిలిక్ ఐఓఎల్ అంటాం అనమాట. ఫోల్డబుల్ అంటాం. అంటే ఆ పిఎంఎంఏ అనేది డైరెక్ట్ పెట్టాలి, ఇదైతే ఇట్లా మడిచి పెట్టవచ్చు అనమాట. ఆ మడిచి పెట్టడం వలన మనము ఆ ఇన్సెషన్ అనేటువంటిది, అంటే ఆ కోత అనేటువంటిది తక్కువ కోతలో పెట్టవచ్చు అనమాట. ఇది అందువల్ల ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎక్కువ మంది కోత తక్కువగా ఉండడం వల్ల, అంటే తొందరగా మానుతుంది, ఆస్టిగ్మాటిజం తక్కువగా వస్తుంది. అందువల్ల ఎక్కువగా మేమేం చేస్తున్నామంటే, అంటే మేమే కాదు ఇంటర్నేషనల్గా నూటికి తొంభై ఐదు మంది హైడ్రోఫోబిక్ ఆక్రిలిక్ ఐఓఎల్ అనేది ఎక్కువగా వాడుతున్నారనమాట. ఈ హైడ్రోఫోబిక్ ఐఓఎల్ అనేది ఇది మన దేశంలో కూడా దొరుకుతుంది. ఒక వెయ్యి నుంచి రెండు వేలు మూడు వేల రూపాయల్లోనే దొరుకుతుంది అనమాట, వెయ్యి రూపాయల నుంచి. అలాగే ఇంపోర్టెడ్ అయితే మీకు ఐదారు వేల నుంచి నలభై ఐదు వేల వరకు కూడా ఉందన్నమాట. అంటే మల్టీఫోకల్ ఐఓఎల్ అనేది ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై రెండు కూడా అమ్ముతూ ఉంటారనమాట. అలాగే ఏది ఒరిజినల్ లెన్స్ కాస్టే నేను చెప్పేది, మిగతా మళ్ళా ఆపరేషన్ కాస్టు, థియేటర్ కాస్టు, తర్వాత సర్జను, నర్సింగు, బెడ్డు ఇవన్నీ కూడా మళ్ళా ఎక్స్ట్రా పడుతూ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మన దేశంలో కూడా తయారవడమే కాకుండా అన్ని రకాల, అంటే మల్టీఫోకల్ లెన్సులు, మోనోఫోకల్ లెన్సులు, పిఎంఎంఏ లెన్సులు, హైడ్రోఫోబిక్ లెన్సులు, అలాగే మన దేశంలో తయారవడమే కాకుండా మనమే దాదాపు డెబ్బై ఎనభై దేశాలకు మనము ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అన్నమాట. ఒకటేమంటే కాస్ట్ తక్కువగా ఉంటుంది మన దేశంలో, రెండోది ఏమంటే ఈ క్వాలిటీ కూడా చాలా వరకు బాగానే ఉంటుందన్నమాట. సో అందువల్ల మన దేశంలో కూడా ఇటువంటి లెన్సులు అనేటువంటి తయారవుతున్నాయి. సో మనవి కూడా క్వాలిటీ బాగా ఉన్నాయి, తక్కువ కాస్ట్లోనే అమర్చవచ్చు. సో అందువల్ల మన దేశంలో మేడ్ ఇన్ ఇండియా, సో అటువంటి లెన్సులు కూడా ఎంతో బాగా లభ్యమవుతున్నాయి. ఎంతోమందికి కూడా వాడుతున్నాం, ఈ వాడతాము, అలాగే ఫారిన్ కూడా వాడతాం. ఫారిన్ ఏమంటే కొద్దిగా కాస్ట్ ఎక్కువగా పెట్టుకోగలిగితే ఈ ఫారిన్ లెన్సులు కూడా వాడుతూ ఉన్నామన్నమాట. ఇదండి ఈ క్యాట్రాక్ట్ ఆపరేషన్ అనేటువంటిది, ఐఓఎల్ అమర్చుట అనేటువంటిది. ఇప్పుడు మేము నూటికి తొంభై తొమ్మిది మందికి పైనే అమరుస్తున్నాం అన్నమాట. ఎప్పుడో కొన్ని పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు అప్పుడు ఈ యొక్క ఐఓఎల్ అనేది అమర్చలేమన్నమాట. అంటే కంటి లోపల ఆ ఫ్లూయిడ్ పొర ఉంటుంది, ఆ పొర పగిలిపోయినప్పుడు, చాలా విట్రియస్ ద్రవం పైకి వచ్చినప్పుడు, అలాగే లోపల కండిషన్లు సక్రమంగా లేనప్పుడు, అంటే ఈ యువైటిస్ పేషెంట్ అంటాం, అలాగే కొన్ని రకాల ఇవి, అటువంటప్పుడు మాత్రమే మేము ఇది ఒక్కోసారి ఇది ఆపేస్తామన్నమాట. అది కూడా మళ్ళా కొన్నాళ్ళ తర్వాత చేసేస్తాం ఆపరేషన్. సో అందువల్ల నూటికి తొంభై తొమ్మిది మంది క్యాట్రాక్ట్ పేషెంట్లలో ఈ యొక్క ఐఓఎల్ అనేది అమర్చవచ్చండి. ఈ యొక్క ఐఓఎల్ అనేది మేము కంటి లోపల రెండు రకాలుగా, వీలైతే మూడు రకాలుగా అమరుస్తూ ఉంటామన్నమాట. సో ఒకటి ఏమంటే ఇది ఇది ఐరిస్ అంటామన్నమాట. సో ఈ ఐరిస్కు ఆ ముందు భాగంలో అమర్చేదాన్ని యాంటీరియర్ చేంబర్ ఐఓఎల్ అంటామన్నమాట. ఇది ముందు భాగంలో ఉంచితే. అలాగే దీని ఐరిస్కు వెనుక భాగంలో అంటే ఒరిజినల్ ప్లేసు ఇదే అన్నమాట, ఇది ఆ ఐరిస్కు వెనుక భాగంలోనే. సో దాన్ని పోస్టీరియర్ చేంబర్ ఐఓఎల్ అంటామన్నమాట. సో నూటికి తొంభై తొమ్మిది వంతులలో మేము పోస్టీరియర్ చేంబర్ ఐఓఎల్ని అమరుస్తున్నామన్నమాట. ఈ యాంటీరియర్ చేంబర్ ఐఓఎల్ వల్ల ఎప్పుడో కొన్ని క్లిష్ట పరిస్థితులలో మాత్రమే యాంటీరియర్ చేంబర్ ఐఓఎల్ అనేది అమరుస్తూ ఉన్నామన్నమాట. ఎందుకంటే లాంగ్ రన్లో కొంత ఈ యాంటీరియర్ చేంబర్ వల్ల కొన్ని రకాల ప్రాబ్లమ్స్, అంటే ఈ యొక్క కంటి నల్లపాప కార్నియా అంటాము, అది కొద్దిగా వీక్ కావడము, ఐరిస్ మీదనే పెడుతున్నాం కాబట్టి ఈ ఐరిస్ పొర కొద్దిగా వీక్ అయిపోవడము, తర్వాత యాంగిళ్ళల్లో చొచ్చుకొని పోతుంది కాబట్టి అక్కడ కొన్ని రకాల మార్పులు రావడము, సో ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఇప్పుడు ఎక్కువ భాగం ప్రపంచమంతా కూడా పోస్టీరియర్ చేంబర్ ఐఓఎల్ఏ వాడుతూ ఉన్నాం అనమాట. కొన్ని పరిస్థితులలో చెప్పానే, లోపల పొర పగిలిపోయినప్పుడు, ఫ్లూయిడ్ ఎక్కువ ఉన్నప్పుడు, లేదా మళ్ళా కుదరనప్పుడు, అప్పుడు దానికి కూడా స్పెషల్ లెన్స్ అంటాం, యాంటీరియర్ చేంబర్ ఐఓఎల్ అంటాం అనమాట. సో దాన్ని వాడుతూ ఉన్నామన్నమాట. అలాగే కొన్ని నెలల తర్వాత అంటే పెట్టకపోయినా కూడా దా మళ్ళీ అమరుస్తామన్నమాట. దాన్నే సెకండరీ ఐఓఎల్ ఇంప్లాంటేషన్ అంటాం. మామూలుగా ఆపరేషన్ అప్పుడే మేము గైనా లోపల పెడితే దాన్నే ప్రైమరీ ఐఓఎల్ ఇంప్లాంటేషన్ అంటామన్నమాట. అంటే చాలామందిలో ఏమవుతుందంటే ఒకసారి తొందరగా ఒక కన్నుకే శుక్లం వస్తుంది అనమాట. సో అటువంటప్పుడు ఏం చేస్తామంటే ఆ కన్నుకే శుక్లం ఆపరేషన్ చేస్తాం. ఇంకొక కన్ను మామూలుగా ఉన్నప్పుడు ఒకవేళ దాంట్లో పవర్ ఏమన్నా కొద్దిగా ఉంటే దాంతో ఈక్వల్ ఉండేటట్టు అమరుస్తామన్నమాట. లేదు అంటే మనం ఆపరేషన్ చేసిన కన్ను కొద్దిగా రీడింగ్కి ఎక్కువగా ఫెసిలిటీ ఉండేటట్టు, అది దూరానికి ఉండేటట్టు చేస్తే ఒక్కోసారి అద్దాలు లేకుండా కూడా రెండు కళ్ళు మేనేజ్ చేయొచ్చు అనమాట. సో అందువల్ల ఒక కంటికి శుక్లం ఉన్నా కూడా ఆపరేషన్ చెయ్యాలి. కాకపోతే తప్ తప్పనిసరిగా మనము ఐఓఎల్ అమర్చాలి. ఒకవేళ ఐఓఎల్ అమర్చకపోతే మళ్ళా కాంటాక్ట్ లెన్స్ వాడాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. కాకపోతే కాంటాక్ట్ లెన్స్ అంటే రోజు తీసి పెట్టుకుంటూ ఉండాలి. సో అందువల్ల ఒక్క కన్నుకున్నా కూడా క్యాట్రాక్టు ఆ కన్నుకు మాత్రమే ఆపరేషన్ చేసుకొని ఐఓఎల్ పెట్టుకోవచ్చండి.